అందరికీ నమస్కారం. కర్తవ్యం దైవమాంగికం అంటారు. చేసే పని చిన్నదైనా పెద్దదైనా సరే మన ధర్మాన్ని మనం నిర్వర్తిస్తే ఖచ్చితంగా మనం మంచి పొజిషన్లో ఉంటాం. అలాంటి కథనే నేను మీకు ఈరోజు చెప్తున్నా. ఆ ఊర్లోకెల్లా అది చాలా పెద్ద బ్యాంకు. ఎందుకంటే అక్కడున్న ఖాతాదారులందరూ చాలా కాస్ట్లీ కస్టమర్స్ అన్నమాట. అలాంటి బ్యాంకుకి ఒకరోజు ఒక పెద్ద ఆయన వెళ్తారు. ఆ పెద్ద ఆయన ఎలా ఉంటారంటే కోరమీసం, గుబురు గడ్డం, లాంచీ పైజామా వేసుకొని ఒక చేతికర్ర సాయంతో నలిగిన కవరు చేత్తో గట్టిగా పట్టుకొని ఆ బ్యాంకులోకి వెళ్తూ ఉంటారు. ఆయన వెళ్ళే సమయానికి ఖాతాదారులతో, బ్యాంక్ ఎంప్లాయీల హడావిడితో ఆ బ్యాంకు లీనమైపోయి ఉంటుంది. అలాంటి పెద్దాయన ఆ బ్యాంకులోకి వెళ్ళగానే అందరూ ఆ పెద్దాయన్ని వింతగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే అది చాలా కాస్ట్లీ బ్యాంకు కదా, వచ్చే వాళ్ళందరూ కాస్ట్లీ మనుషులే. అలాంటి బ్యాంకుకి అలాంటి పెద్ద ఆయన రావడం అదే మొదటిసారి. అసలు ఇలాంటి ఖాతాదారులు కూడా ఈ బ్యాంకుకు ఉన్నారా అని వింతగా చూస్తారు. అయితే వాళ్ళందరూ వింతగా చూస్తున్నారని, ఆ చూపుల్లో ఒక అవమానం అనేది కనిపిస్తుందని ఆ పెద్ద ఆయనకి కూడా అనిపించింది. కానీ ఆయన ఏం పట్టించుకోరు. అవి పట్టించుకోకుండా చేతికర్ర సాయంతో అలా ముందుకు నడుచుకుంటూ బ్యాంకు మొత్తం గమనిస్తారు. ఒక మూల కస్టమర్ కేర్ ఉద్యోగి టేబుల్ ఉండడం గమనించి నెమ్మదిగా ఆ టేబుల్ దగ్గరికి వెళ్తారు. ఆ టేబుల్ పైన తారా అని రాసి ఉంటుంది. అంటే అక్కడ పనిచేసే ఎంప్లాయీ తారా అన్నమాట. ఇక ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి, అమ్మా నాకు ఇక్కడ అకౌంట్ ఒకటి ఉన్నది, అది కొద్ది రోజుల నుంచి పని చేయటం లేదు, కాస్త చూసి సమస్య ఏంటో చెబుతావా అని అడుగుతాడు. ఆమె వెంటనే తలపైకెత్తి, అంటే నీకు ఇక్కడ అకౌంట్ ఉన్నదా? చూడండి, మీకు ఇక్కడ అకౌంట్ ఉండే సమస్యే లేదు, వెళ్ళండి వెళ్ళండి, ఏదో పొరపాటున వచ్చుంటారు అని ఊరికే పొద్దున్నే విసిగిస్తారు ఇలాంటి వాళ్ళందరూ అనుకుని మళ్ళీ తన పనిలో లీనమైపోతుంటే పెద్దాయన, కాదమ్మా నాకు ఇక్కడ అకౌంట్ ఉన్నది, ఉండు చెప్తాను అని తన చేతిలో మడిచిన కవర్ని ఓపెన్ చేసి అట్ట కూడా లేని ఒక బ్యాంకు బుక్ని ఆమెకిస్తాడు. ఆమె చిరాగ్గా ఆ బ్యాంకు బుక్ని తీసుకొని ఆ మూలకి ఇసిరేసి, సరే ఓ 10 నిమిషాలు కూర్చోండి అని చెప్తుంది. ఇక పెద్ద ఆయన చేసేదేమీ లేక వెళ్ళి ఓ దగ్గర కూర్చుంటారు. కస్టమర్లు అందరూ కూర్చునే ప్లేస్లో కూర్చుంటారు. ఇక ఆ బ్యాంకుకి ఒక్కొక్కరుగా కస్టమర్లు వస్తూ ఉంటారు. వాళ్ళందరూ చాలా కాస్ట్లీ కదా, సూటు బూటు వేసుకొని, కొంతమంది అసిస్టెంట్లను తీసుకొని హడావడిగా పెద్ద పెద్ద సూట్ కేసులతో వచ్చి అక్కడ కూర్చుంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ పెద్ద ఆయన్ని విసుగ్గా చూస్తారు, ఏదో వింతగా చూస్తారు. అవేమి పెద్ద ఆయన పట్టించుకోరు. మళ్ళా కాసేపటికి ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా చూస్తావా కాస్త అని అంటే, చూడండి నేను మళ్ళీ చెప్తున్నా, నాకు అస్సలు ఖాళీ లేదు. వచ్చే వాళ్ళందరూ చూశారు కదా ఎలాంటి వాళ్ళు, చాలా బిజీ పర్సన్స్ వాళ్ళందరూ, బిజినెస్ పర్సన్స్, బిజీ పర్సన్స్. మీరు ఇప్పుడు వచ్చి నాకు అకౌంట్ ఉంది అది పని చేయటం లేదు అంటున్నారేంటి? ఇక్కడ మీకు అకౌంట్ ఉండే అవకాశమే లేదు, వెళ్ళిపోండి అని అంటది గట్టిగా. కానీ పెద్ద ఆయన అలానే నుంచుంటారు. సరే కానీ నేను ఒక్కసారి మేనేజర్ని కలవాలి, వెళ్ళొచ్చా అని అంటాడు. ఏంటి మేనేజర్ని కలుస్తారా? వద్దు వద్దు, కూర్చోండి, నేను అడిగి చెప్తాను, కూర్చోండి అని అనగానే పెద్ద ఆయన మళ్ళీ అక్కడ కూర్చుంటారు. ఈ విషయం అంతా అద్దాల గదిలో నుంచి మేనేజర్ గమనిస్తూ ఉంటాడు. వెంటనే తారకు ఫోన్ చేసి, తారా ఏంటి విషయం, పెద్ద ఆయన లోపల వరకు ఎందుకు రానిచ్చారు? చేతిలో 100 రూపాయలు పెట్టి పంపించండి. ఇప్పటి వరకు చూసారా కస్టమర్లు అందరూ ఎలా వింతగా చూస్తున్నారో, బ్యాంకు వాతావరణం అంతా చెడిపోతుంది అని గట్టిగా అంటాడు. అప్పుడు సార్ ఆయనకి బ్యాంకులో అకౌంట్ ఉందంట, అది పని చేయటం లేదంట, ఒక్కసారి చెక్ చేయమని అడుగుతున్నారు సార్, చేయట్లేదని ఒకసారి మీ దగ్గరకు వస్తానని అంటున్నారు అనగానే, అవునా, 10 నిమిషాలు కూర్చొని వెళ్ళిపోతాడులే, పెద్ద ఆయన కదా, మతి స్థిమితం గట్టా లేదేమో అంటాడు బ్యాంక్ మేనేజర్ చాలా నిర్లక్ష్యంగా. కానీ పెద్ద ఆయన మాత్రం మళ్ళా వెళ్ళి అడిగితే ఆమె గసిరేస్తుంది. ఇగో బుక్ తీసుకోండి, కూర్చోండి, 10 నిమిషాలు కూర్చుంటే నేను పంపిస్తాను లోపలికి అనేసి మళ్ళా అంటుంది. కానీ అక్కడ ఒక చిన్న ఉద్యోగి ఉంటాడు, ఆయన పేరు రమేష్. రమేష్ అదంతా గమనిస్తూ ఉంటాడు. ఖాతాదారులు అందరూ అతన్ని వింతగా చూడడం, అవమానంగా చూడడం, తారా మేడం గట్టిగా గసరడం, అయినా అవేమి పట్టించుకోకుండా ఆయన అక్కడ కూర్చోవటం అంతా చూసి అసలు ప్రాబ్లం ఏంటో తెలుసుకుందామని ఈ రమేష్ ఆయన దగ్గరికి, ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి, తాతయ్య ఏంటి మీ సమస్య, ఏంటి ఇలా వచ్చారు, ఏం కావాలి మీకు అని అడుగుతాడు. బాబు నువ్వెవరివి అని అడిగితే, నేను ఇక్కడ చిన్న జూనియర్ క్లర్క్ని, చిన్న ఉద్యోగిని, మీ సమస్య ఏంటి చెప్పండి అంటే, నాకు ఇక్కడ అకౌంట్ ఉంది బాబు, అది పని చేయటం లేదు, సమస్య ఏంటో మేడంని అడిగితే చెప్పటం లేదు, మేనేజర్ని దగ్గరికి వెళ్ళి అడుగుదామంటే పంపించటం లేదు అంటాడు. అనగానే, ఓ అవునా, తారా మేడం చెప్పకుండా మేనేజర్ రూమ్కి ఎవ్వరూ వెళ్ళలేరు, కానీ మంచినీళ్ళు ఏమైనా తాగుతారా అనగానే పెద్ద ఆయన, వద్దు బాబు, పోనీ నేను కాఫీ తెచ్చుకున్నాను, కొంచెం కాఫీ ఇస్తాను తాగండి, చాలాసేపటి నుంచి ఇక్కడే కూర్చున్నారు, గొంతు తడి ఆరిపోతుంది, పెద్దవాళ్ళు కదా వయసులో అని అనగానే, వద్దులే బాబు పర్వాలేదు, నేను కూర్చుంటా, ఈరోజు ఎలాగైనా సరే నా సమస్య తీరాల్సిందే అని అంటాడు. ఇంకా రమేష్ తన పనిలో ఉండిపోతాడు. మళ్ళా ఈసారి తారా మేడం దగ్గరికి వెళ్తాడా పెద్ద ఆయన. వెళ్తానమ్మా, ఒక్కసారి మేనేజర్ని కలిసి వస్తాను అనగానే, వద్దు వద్దు వెళ్ళిపోండి, ఆయన మిమ్మల్ని కలవరట అని అనగానే, లేదు లేదు నేను వెళ్ళి కలుస్తాలే అని నెమ్మదిగా మేనేజర్ రూమ్ వైపు వెళ్ళబోతాడు. మేనేజర్ అదంతా చూసి పెద్ద ఆయన ఎక్కడ లోపలికి వస్తాడా అని ఆయనే బయటకు వస్తాడు. వచ్చి, ఏంటి పెద్దాయన, ఏంటి మీ సమస్య అనగానే, బాబు నాకు ఇక్కడ అకౌంట్ ఉంది, అది పని చేయటం లేదు, విన్నాను విన్నాను, తారా అంతా నాకు చెప్పింది. ఓహో, ముందే మీకు తెలిసిందా? మరి నన్ను ఒక్కసారి కలుస్తానంటే రానియ్యటం లేదేమి అంటాడు. అనగానే, మీలాంటి వాళ్ళందరినీ కలవడమే నా పనా? నాకు ఇంకేం పని లేదా? చూసారుగా ఎలాంటి కాస్ట్లీ కస్టమర్స్ ఉన్నారో, వాళ్ళందరినీ పక్కన పెట్టి నీతో ముచ్చట్లు పెట్టాలా? నీకు ఇక్కడ అకౌంట్ ఉండే అవకాశమే లేదు, వెళ్ళండి వెళ్ళండి, పొరపాటున వచ్చి ఉంటారని గట్టిగా అంటాడు. కానీ పెద్ద ఆయన అదేం పట్టించుకోడు. సరే అయితే నీకు ఈ రోజులో ఎప్పుడు ఖాళీ ఉన్నా నా అకౌంట్ ఒకసారి చెక్ చేయు, చేసి నా సమస్య ఏంటో చూడండి, రేపు వస్తాను నాకు చెప్పండి అని మడిచిన కవర్ ఉంది కదా, అది బ్యాంక్ మేనేజర్ చేతిలో పెట్టి పెద్ద ఆయన వెళ్ళిపోతారు. ఇక బ్యాంక్ మేనేజర్ రమేష్ని పిలిచి, రమేష్ ఈ అకౌంట్ గోలేంటో ఒకసారి నువ్వు చూడవయ్యా, తారా ఒకసారి నా క్యాబిన్కి రా అని తారా మేడంని లోపలికి పిలిచి మన బ్యాంక్ మేనేజర్ ముచ్చట్లాడుకుంటూ ఉంటాడు. రమేష్ ఆ అకౌంట్ డీటెయిల్ కంప్యూటర్లో కొట్టగానే ఒక్కొక్కటిగా విషయం బయటకు వస్తూ ఉంటుంది. ఆ రమేష్ ఆశ్చర్యపోతాడు. వెంటనే ప్రతిదీ ప్రింట్అవుట్ తీసి బ్యాంక్ మేనేజర్కి ఇవ్వడానికి లోపలికి వెళ్తాడు. సారు తారా మేడంతో బిజీగా ఉంటారు కాబట్టి, ఏంటయ్యా ఏంటిలా వచ్చావు అనగానే, చూశాను సార్, ఆయన ఎవరంటే అని చెప్పబోతుంటే, నువ్వేమి చెప్పొద్దు, ఉదయం అంతా ఆయన బుర్ర తిన్నాడు, ఇప్పుడు నువ్వు తినకు, అక్కడ పెట్టేసి వెళ్ళు, నేను చూస్తాలే అని నిర్లక్ష్యంగా అవి తీసుకొని ఆ టేబుల్పై విసిరేస్తాడు. ఇక మర్నాడు ఆ పెద్ద ఆయన ఓ పెద్ద బెంజికారులో సూటు బూటు వేసుకొని కళ్ళజోడు పెట్టుకొని లోపలికి తానే గేట్ డోర్ తోసుకొని లోపలికి వచ్చి బ్యాంకు మధ్యలో నుంచొని చిటికలు వేసి బ్యాంకు మేనేజర్ని పిలుస్తాడు. ఆయన పక్కనే తన 24 ఏళ్ల కొడుకు కూడా ఉంటాడు. వెంటనే బ్యాంక్ మేనేజర్ బయటకు వచ్చి, ఏంటి నిన్న పట్టించుకోలేదని ఈరోజు ఈ గెటప్లో వచ్చావా, ఏంటి నీ సమస్య అంటాడు. నేను ఇచ్చిన అకౌంట్ చూసావా నువ్వు, డీటెయిల్స్ ఏంటి, సమస్య ఏంటి చూసావా అని అడగగానే, చూడలేదు. ఏ రమేష్ ఇటు రావయ్యా, నిన్న నేను నీకు అకౌంట్ ఇచ్చాను కదా, ఏంటి ఆ డీటెయిల్స్, పెద్ద ఆయన సమస్య ఏంటి అనగానే, సార్ అది అని రమేష్ ఏదో చెప్పబోతాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన, ఆగాగు, నువ్వు చూసావా లేదా అని అడగగానే, లేదు లేదు రమేష్ చూశాడు. నేను చూశాను సార్, సార్కి కూడా డీటెయిల్స్ ఇచ్చాను అంటాడు. పోనీ కనీసం ఆ డీటెయిల్స్ అయినా చూసావా? చూసుండవులే, చూసుంటే ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుండవు అనగానే, ఏంటి రమేష్ ఏంటయ్యా, ఏంటి ఈయన అకౌంట్ ప్రాబ్లం? సార్ ఆయన అకౌంట్లో ఏం ప్రాబ్లం లేదు సార్, ఆయన ఈ బ్యాంకు అత్యధిక షేర్లు 80% షేర్లున్న హరిలాల్ సింగ్ సార్ ఆయన అనగానే బ్యాంక్ మేనేజర్ ఆశ్చర్యపోతాడు. ఏంటి సార్ మీరా, క్షమించండి సార్ అనగానే, ఈరోజు నేను బ్యాంక్ యజమాని కాబట్టి సూటు బూటు వేసుకొని వచ్చాను కాబట్టి నాకు మర్యాద ఇస్తున్నావు, అధికారులు ఎప్పుడూ కూడా బయట కనిపించే సూటు బూట్లకి డబ్బులకి మర్యాద ఇవ్వకూడదు. బ్యాంకుకు వచ్చే కస్టమర్లకి ఎలాంటి ఆపదలో వస్తున్నారో తెలుసుకోవాలి. కానీ నిన్న నీ వృత్తి ధర్మాన్ని నువ్వు పాటించలేదు. ఎంతోమంది యువకులు ఉద్యోగాలు లేక, తమ టాలెంట్ని చూపించుకునే అవకాశం లేక బాధపడుతూ ఉంటే నీకు ఇంత మంచి బ్యాంకుకి బ్యాంకు మేనేజర్గా సేవ చేసే అవకాశం వస్తే దాన్ని నువ్వు దుర్వినియోగపరుస్తున్నావు. రమేష్ ఒక చిన్న ఎంప్లాయ్ అయినా సరే బ్యాంకుకు వచ్చే కస్టమర్లందరినీ ఒకేలా చూస్తున్నాడు. కస్టమర్లలో దేవుణ్ణి చూశాడు, సమస్యను తెలుసుకునే ప్రయత్నం చేశాడు. కానీ నువ్వు పై అధికారి అయి ఉండి కూడా అవేమీ చేయలేదు. ఈ రోజు నుంచి నువ్వు రమేష్ పోస్ట్కి డిబార్ అవుతున్నావు. అదేవిధంగా డీప్రమోట్ అయితే రమేష్ బ్యాంకు మేనేజర్గా ప్రమోషన్ ఇస్తున్నా అనగానే, సార్ సార్ క్షమించండి సార్, మరి ఎప్పుడు ఆ పొరపాటు చేయను, నాకు అలాంటి చేయకండి సార్ అనగానే, నువ్వు మరలా ఎప్పుడైతే డిసిప్లిన్గా పనిచేస్తావో అప్పుడు నీ పోస్ట్కి కోస్త పెంచే ప్రమోషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికి మాత్రం రమేషే ఈ బ్యాంకుకి మేనేజర్, ఆయనే ఈ బ్యాంకుని ఇంకా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది అని తారా దగ్గరికి వెళ్ళి, చూడమ్మా కస్టమర్ కేర్ అంటే అనేక మందికి అనేక సందేహాలు ఉంటాయి, అది తీర్చే ఓపిక, వాళ్ళతో మాట్లాడే ఓపిక ఉంటేనే ఉద్యోగం చేయి, లేదంటే రిజైన్ చేసి వెళ్ళిపో అనగానే తారా మేడం గారు కూడా సార్ క్షమించండి సార్, మరి ఎప్పుడు అలాంటి పొరపాటు చేయను అంటుంది. ఆడపిల్లవు కాబట్టి క్షమించి వదిలేస్తున్నా అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆ బ్యాంక్ యజమాని హరిలాల్ సింగ్ గారు. ఇక అక్కడి నుంచి రమేష్ అందరినీ సమానంగా చూస్తూ ఆ బ్యాంక్ని సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో తేడానికి అనేకమైన కృషి, అనేకమైన మార్పులు చేసి తక్కువ కాలంలోనే ఆ బ్యాంకుకి సామాన్యులు కూడా ఖాతాదారులు అయ్యేలా చేస్తాడు. ఇక తోటి ఉద్యోగులు కూడా అందరినీ సమానంగా చూసి అందరి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని అందులో మంచిదాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తాడు. అవకాశం అందరికీ వస్తుంది, దాన్ని సద్వినియోగపరుచుకోవాలి. చేసే పని చిన్నదా పెద్దదా అని చూడకండి, అది చేసే అవకాశం వచ్చినందుకు ఆనందపడండి. ఈ కథ విన్న అందరికీ ధన్యవాదాలు.